Very good. పిల్లల్ని ఎప్పుడు అబద్ధం
హాయ్ అండి, ఈ రోజు అయితే మరి మా మేనకోడలు పెళ్లి కాబట్టి ఈ లడ్డూలు అయితే స్టార్ట్ చేసినాము. మేము ఏ విధంగా చేస్తున్నాము ఒకసారి చూసేయండి. మరి ఎంత బాగా చేస్తున్నాయో. కొంచెము ఇట్లా కొంచెం అయితే గట్టిగా అయింది అని అంటే మళ్ళీ కొంచెం ఇట్లా అయితే నెయ్యి అయితే తీసుకుంటున్నాం. కర్రీతోటి నెయ్యి తీసుకొని చేస్తే అయితే బాగానే వస్తున్నాయి. చూడండి, అందరం అయితే ఎట్లా చేస్తున్నాము. మా వదినే, చిట్టి, పొట్టి, దేవిక, మా యొక్క అందరం అయితే చేస్తున్నాము. చూసేయండి, మా లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. టక్క టక్క టక్క.
నన్ను అమ్మమ్మ దగ్గరికి తీసుకెళ్తావా?
అక్క, చాలా ఈ సైజు చాలు. మంచిగా పట్టిందా అక్క?
అమ్మో.
అక్క ఒక్కదాన్నే మోంది పట్టినా.
అవునా? వావ్.
ఎంతో తెలివైన
చాలా బాగా కట్టావు చెల్లి.
తనని అడుగుతాను.
పొడి పొడి వస్తుంది మరి, ఎట్లా కట్టినా?
వాటర్ అసలు పోయకండి. ఒక లడ్డు పెద్దది వచ్చిందండి అక్కడ రెండు.
అది నాకే దాచిపెట్టు.
ఎవరికి లేదు.
నిజం చెప్పేస్తే అమ్మకి తెలుస్తుంది.
పట్టిందని నువ్వు అమ్మా, ఎవరు?
అనసూయ గారు, మీరు పాపని గారు.
చక్కెర ఎంత పోసినావు కిలో పిండికి?
అడుగుతున్నాను, రెడీగా ఉండు
అందుకే గట్టిగా అయింది. కిలో పిండికి కిలోన్నర చక్కెర పోయాలి.
మీ అమ్మమ్మ మీ ఇంట్లో ఉందా?
పిండి పప్పు అయినా పిండి అయినా ఒకటే లెక్క కానీ. డబ్బన్నర పోయాలి, అందుకే గట్టిగా అయింది. నిజం. తీయగా అవుతుంది. తీయ ఎందుకైతే?
ఇదేమో
నా వల్ల కావడం లేదు.
ఇవి చిన్న ఆయన అని అంటున్నారు. అందరు షుగర్ ఎవరు తినరని చిన్నగా కడతారు.
ఇది అటు ఒకసారి లడ్డూలు.
పెద్దగా అవుతుంది లడ్డు.
ఎక్కడున్నా క్షేమంగా ఉంటుందని నువ్వు చెప్పావు కదా. మాటలే కదా, ఎన్నైనా చెప్పొచ్చు. చేతలు.